Hi hello, this is Vani. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ పెట్టట్లేదు కదా, ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాను కాళహస్తికి. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళాను అనుకోకుండా. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొని వెళ్ళాను మా అమ్మ నాన్నకి. ఇంకా వీడియో లాగా చేస్తే బాగుంటుంది అనేసి ఇక్కడ ఉండేటివంతా కూడా కొన్ని క్లిప్స్ లాగా తీశాను. నా ఫేవరెట్ స్పాట్ ఏది అని అడిగితే ఫస్ట్ చెప్పేది నేను మా పొలం అని చెప్తాను. నాకు పెళ్ళి కాకముందు నేను ఇంటి దగ్గర కన్నా పొలంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. అరటి చెట్టు రెండు చెట్టుల్లో గెలవేసింది, అది ఇది కనిపించట్లేదు సరిగా. ఇవంతా కూడా నేనే నాటింది. ఒక రెండు చెట్లు పెడితే ఇప్పుడు దాదాపు పదహైదు చెట్లు దాకా ఉన్నాయి. గెల చాలా పెద్దగా వేస్తుంది, చెట్టు కూడా చాలా పెద్దది. ఇది అమృతపాణి, మళ్ళీ కూర చేసుకుంటాం కదా ఆ అరటి చెట్టు కూడా ఉంది. రెండు రకాలు ఉన్నాయి. జామ చెట్టు ఇది కూడా నేను నాటింది. ఇది కూడా కొనింది కాదు, మామూలు సొప్పలో మొలిచుంటే అది తీసుకొని వచ్చి నాటాను. ఇప్పుడు ఆడాడ పూత ఉంది, కానీ కాస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అటు హైబ్రిడ్ది కాదు, అటు నాటుది కాదు, చాలా గింజలు చాలా తక్కువగా ఉండి చాలా స్వీట్గా ఉంటుంది ఈ జామ చెట్టు. ఎక్కువగా మేము తినేదానికన్నా పిచ్చుకలే తింటూ ఉంటాయి. ఆడాడ పూత ఉంది. ఇది అన్ సీజన్ కాబట్టి అలా ఆడాడ ఉంది పూత. చిన్న చిన్న జామకాయలు ఉన్నాయి. ఈ జామ చెట్టు కిందే నేను సండేస్ అప్పుడు అలాగా ఇంటి దగ్గర ఉండకుండా బుక్స్ తీసుకొని వచ్చి ఇక్కడే కూర్చొని చదువుకునేదాన్ని. మా లేగదూడలు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పుట్టాయి. రెండు అయితే ఒకే రోజు పుట్టాయి, ఇంకొకటి టూ డేస్ గ్యాప్ ఇచ్చి పుట్టింది. ఇది కూడా చాలా యాక్టివ్గా ఉంది. ఇదే ఫస్ట్ పుట్టింది అనుకుంటాను. చూడండి ఎలాగొస్తా ఉందో ముందరికి భయం లేకుండా. ఇంకొకటి పడుకో ఉండేది, ఇంకా మళ్ళీ దారం కూడా వేయలేదు. కరిపాప, ఇది అమ్మాయి దూడ. ఇవైతే కవలలు ఒకే ఆవుకు పుట్టాయి, మా పెద్దమ్మ వాళ్ళకి పుట్టాయి. ఇంకా అమ్మకూడదు అనేసి ఇంటికాడే పెట్టుకో ఉండం మేము వీటిని. మా అన్నకి ట్రాక్టర్ ఉంది, వీటితో పని లేకపోయినా కూడా మేము తీసుకొని వచ్చి దున్నుకునేది అవి చేసుకుంటూ ఉన్నాము. మన ఇంటికాడ పుట్టినటివి కవలలు అమ్మకూడదు ఎవ్వరికి అనేసి ఆ ఉద్దేశంతోనే ఇలాగ పెట్టుకో ఉన్నాము ఇంటికాడ వీటిని. ఏమనవు.
నేను ఎప్పుడు వీటి దగ్గరకు పోలేదు, ఇదే ఫస్ట్ టైం పోవడము. ఏమనట్లేదు చూడండి. రెండు ఎద్దులే, ఆవులు కాదు. ఇదైతే ఆవులాగుంది కదా చూడ్డానికి. మా కాలభైరవుడు గడ్డిలో ఎలా పడుకొని చూడండి ముడుక్కొని, ఫుల్ సెక్యూరిటీ గార్డ్ అన్నట్టు. ఏదైనా వచ్చి గడ్డి వాములో గడ్డి తింటా ఉంటే అరుస్తుంది. మా నాన్న ఇక్కడ భూమిని సిద్ధం చేస్తా ఉన్నారు. దున్నిన తర్వాత ఇలాగా దీన్ని మాను దున్నడం అంటారు. అంత లెవెల్గా చేస్తారు. లెవెల్గా చేసి అప్పుడు గింజలు విత్తనాలు అవి నాటుకుంటారు బోదులేసి. ఇక్కడ మేము చిరాకు చల్లుతూ ఉన్నాము. దున్నిన తర్వాత ఇలాగా మాను దోలి ఇలాగా బోదులు వేస్తాము. పాదులాగా చేసుకొని గింజలు చల్లి మళ్ళీ నీళ్ళు కట్టుకుంటారు. ఆకుకూరలు ఈజీ నెలకి వచ్చేస్తాయి అనేసి అంటారు, కానీ వాటి వెనకాల కూడా శ్రమ అంతే ఉంటుంది. నెలకి రావాలంటే ఫిఫ్టీన్ డేస్ ముందు భూమిని అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. చేసుకొని ఇంకా గింజలు జల్లి బాగా ఆకు వస్తుంది అనుకున్న సమయానికి వర్షం పడిందంటే ఒక్కరోజు వర్షానికైనా కూడా ఫుల్గా అంతా ఆకుకూర అంతా స్పాయిల్ అయిపోతుంది. దానికి చెప్పాలంటే వర్షాకాలంలో ఈ తోటలు వేసుకుంటారు కదా, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఉండదు ఈ ఆకుకూరలు వేసుకునే వాళ్ళకి. మా మమ్మీ కలుపులు కోసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసి అక్కడి నుంచి బయలుదేరేసాను. That's about today video. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి. Thank you for watching. Bye.